In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.
Google Chrome browser వాడేవాళ్ళు కొత్తగా ఒక ట్యాబ్ ఓపెన్ చేసినప్పుడు దాంట్లో అన్ని రకాల ఆప్షన్స్ కావాలంటే కనుక ఇన్ఫినిటీ న్యూ ట్యాబ్ అని చెప్పేసి ఒక గూగుల్ క్రోమ్ ఎక్స్టెన్షన్ ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. వన్స్ దీన్ని ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇది హోమ్ పేజ్ అనే దాన్ని డిఫాల్ట్ హోమ్ పేజీని మార్చేస్తూ ఉంటుంది. ఇక్కడ వెదర్ అనే దాంట్లో ప్రెజెంట్ వెదర్ కండిషను అనేది చూపించబడుతూ ఉంటుంది. ఇక్కడ లొకేషన్ సెట్టింగ్స్ వీటన్నిటిని మనం మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే హిస్టరీ అనే దాంట్లో బ్రౌజింగ్ హిస్టరీ మొత్తం మనకి చూపించబడుతూ ఉంటుంది. దానికి సంబంధించిన పర్మిషన్ ఫస్ట్ గ్రాంట్ చేయాల్సి ఉంటుంది. సో ఆటోమేటిక్గా మన హిస్టరీ కనపడుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తే కనుక ఇంతకుముందు యాక్సెస్ చేసిన వెబ్సైట్స్ హిస్టరీ కనపడుతూ ఉంది. అలాగే బుక్ మార్క్స్, రకరకాల shopping content, YouTube, eBay, Amazon లాంటి షాపింగ్ సైట్స్, ఫేస్బుక్ ఇలాంటివన్నీ కనపడుతూ ఉంటాయి. ఇక్కడే ఇంకో పేజీలో వచ్చి గూగుల్ క్రోమ్ వెబ్ స్టోర్ కావచ్చు, ఎక్స్టెన్షన్స్ మేనేజ్ చేసుకోవడానికి డైరెక్ట్గా యాక్సెస్, అలాగే నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి, చేయాల్సిన పనులు టు do list create చేసుకోవడానికి, జీమెయిల్, ట్విట్టర్ ఇలాంటి ఇంపార్టెంట్ థింగ్స్ అని అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ మనకి కావాలంటే కనుక అడిషనల్గా సెట్టింగ్స్ అనే దాన్ని సెలెక్ట్ చేసేసుకుంటే కనుక ఈ ఎక్స్టెన్షన్ సంబంధించిన అడిషనల్ సెట్టింగ్స్ అనేది, అంటే ఒక వెబ్సైట్ అనేది కొత్త ట్యాబ్లో ఓపెన్ అయ్యే విధంగాను ఇలాగ మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి దీంట్లో అందుబాటులో ఉంటాయి.
In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.